పల్లెలు పట్టణాలు పడికేశాయి. సీజనల్ వ్యాధులతో ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. డెంగ్యూ, మలేరియా లాంటి విష జ్వరాలతో రోజు రోజుకు రోగుల సంఖ్య పెరుగుతోంది. karimnagar ప్రభుత్వ మెడికల్ ఆసుపత్రికి రోజుకు వెయ్యికి పైగా రోగులు వస్తున్నారు. ఇందులో జ్వరపీడితులే ఎక్కువగా ఉన్నారు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో వేలాది రూపాయల ఫీజులు చెల్లించలేక ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు పొందుతున్నారు.
ఇదిగో ఇక్కడ చూడండి, బెడ్స్ అన్నీ ఎలా నిండిపోయాయో. karimnagar జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మెడికల్ ఆసుపత్రిలో ఫీవర్ వార్డులు ఇలా రోగులతో కిటకిటలాడుతున్నాయి. రోజుకు వందల సంఖ్యలో రోగులు జాయిన్ అవుతున్నారు. రోజుకు సగటున వెయ్యి వరకు రోగులు వస్తున్నారు. రోగులకు తగ్గట్టు డాక్టర్లు సేవలు అందడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. karimnagar ప్రభుత్వ మెడికల్ ఆసుపత్రిలో ఈ సీజన్లో నలభై రెండు డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. karimnagarతో పాటు ఉమ్మడి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి రోగులు వస్తున్నారు. దీంతో ఓపీక్యూ భారీగా ఉంటుంది. ఆసుపత్రిలో డాక్టర్ వద్ద చూపించుకుని రోగ నిర్ధారణ పరీక్షలు చేసే వరకు చాలా సమయం పడుతుందని పలువురు రోగులు ఆవేదన వ్యక్తం చేశారు. టెస్టుల ఆధారంగా మందులు రాసేందుకు సాయంత్రం వేళల్లో వైద్యులు అందుబాటులో ఉండడం లేదని రోగులు వాపోతున్నారు.
ఈ వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత ఫీవర్స్ ఫీవర్ కేసెస్ పెరగటం జరిగింది. రోజు day by day fever cases పెరుగుతూనే ఉన్నాయి. అందులో డెంగ్యూ, మలేరియా, ఈ టైఫాయిడ్ ఫీవర్ల గురించి మేము స్క్రీనింగ్ ప్రతి ఫీవర్ కేసుని స్క్రీనింగ్ చేయడం జరిగింది. వాటిలో డెంగ్యూ కేసెస్ డైలీ ఒకటి రెండు కేసెస్ నోట్ అవుతున్నాయి. కానీ అంత సీరియస్ కేసెస్ సివియారిటీ అయితే డెంగ్యూ కేసుల్లో కనపడట్లేదు. అందరికీ రెండు మూడు రోజుల్లోనే అడ్మిట్ అయిన టూ త్రీ డేస్లోనే నార్మల్ ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకా మలేరియా కేసులు అయితే ఇంతవరకు అయితే నోట్ కాలేదు. మేము దానికి తగిన ఏర్పాట్లు అయితే చేసి సిద్ధంగానే ఉన్నాం. మేము ఒకవేళ ఫీవర్ కేసులు ముందు ముందు పెరిగితే ఇంకా ఎక్స్ట్రా వార్డ్స్ కానీ ఎక్స్ట్రా స్టాఫ్ను కానీ మేము అరేంజ్ చేసేసి పేషెంట్కి ఇబ్బంది కలగకుండా మేము తగిన చర్యలు అయితే తీసుకుంటాం.
ఇప్పటి వరకు ఎన్ని ఎన్ని డెంగ్యూ కేసెస్
ఇప్పటి వరకు డెంగ్యూ కేసెస్ నలభై ఒక్క కేసెస్ అయితే ఫార్టీ వన్ కేసెస్ నోట్ అయినాయి. ఈ ఈరోజు అయితే ఒక కేసు వచ్చింది.
ఇప్పటి వరకు?
అందరు ఎవరికి ఏం ప్రాబ్లం లేదు. డ్యూరేషన్ కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ డ్యూరేషన్ కూడా ఓన్లీ టూ త్రీ డేస్లోనే రికవర్ అయ్యి వెళ్ళిపోతున్నారు.
రోగుల సంఖ్య గణనీయంగా పెరగడం వల్ల వైద్యులతో పాటు మందుల కొరత ఏర్పడుతోంది. ఆసుపత్రిలోని ఫార్మసీలో మందులు లేకపోవడంతో బయట మెడికల్ షాపుల్లో డబ్బులిచ్చి మందులు కొనుగోలు చేసుకోవాల్సి వస్తుందని పలువురు రోగులు ఆందోళన వ్యక్తం చేశారు. పెరుగుతున్న రోగులకు అనుగుణంగా అన్ని రకాల మందులను అందుబాటులో ఉంచకపోవడంతో రోగులు ఇబ్బందులు పడాల్సి వస్తోంది.
సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో జిల్లా కేంద్రంలోకి వస్తున్న రోగుల సంఖ్యకు అనుగుణంగా డాక్టర్ల సంఖ్యను పెంచాలని, అన్ని రకాల మందులను అందుబాటులో ఉంచాలని పలువురు కోరుతున్నారు.